చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులకు మేము ఒకటే చెప్తున్నాం, మీరు గతంలో మరి 500 బోనస్ సన్నవడ్లకు ఇస్తామని చెప్పి 2020లో మరి ఎగ్గొట్టినటువంటి చరిత్ర మీది. కానీ మాది ఒక్కొక్కటి నిలబెట్టుకుంటాం. అదేవిధంగా గతంలో మీరు చూస్తే వడ్ల కల్లాల కాడ తడిసి మరి రైతులు ఆ ధాన్యం అమ్ముకోలేక కింటాల మీద 10 కిలోలు 12 కిలోలు తరుగు పేరుతోటి తేమ పేరుతో తీసేస్తుంటే, మరి అదేవిధంగా తడిసిన ధాన్యం అమ్ముకోలేని దుస్థితిలో రైతులు కల్లాల కాడ కుప్పల మీద గుండెలు పగిలి చనిపోయినటువంటి చరిత్ర మీది, మాది కాదు. మేము ఈరోజు వర్షం పడుతుంటే కూడా ఎక్కడికక్కడ మరి అధికారులనేసి, స్పెషల్ అధికారులనేసి ఆ పరిస్థితులన్నీ కూడా సమీక్షించుకుంటూ ధాన్యం కొనుగోలు చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా ఇవాళ వడ్లు కొన్న వెంటనే 3 నుంచి 5 రోజులలో వాళ్ళ యొక్క డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తున్నాం. ఇవన్నీ గతంలో చూస్తే మరి గతం కంటే ఇప్పుడు మేము దాదాపుగా 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యము ఎక్కువ కొనుగోలు చేయడం జరిగింది ఇప్పటికే. గతంలో ధాన్యం కొనుగోలు కాక ఎక్కడికక్కడ కల్లాల నుండి రోజుల తరబడి, నెలల తరబడి కూడా మరి అమ్మినటువంటి వడ్లకు డబ్బులు రావాలంటే 45 రోజులు పట్టేవి. కానీ ఈరోజు 4-5 రోజులు పడుతుంది. అందుకనే రైతన్నలారా ఆలోచించండి. ఇవాళ కేవలం అధికారం పోయిందన్నటువంటి అక్కస్తోటి టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. మొన్న ఎంపీ ఎన్నికల కంటే ముందు మరి పదే పదే మీకు మాకు 1%, మీకు మాకు 1% ఓటింగ్ తేడా అని అన్నారు. ఎస్, 1%. మరి ఎంపీ ఎలక్షన్లలో పెద్ద ఎత్తున తీసుకొచ్చుకుంటామని చెప్పి ఎలక్షన్ల రోజు బీజేపీకి సపోర్ట్ చేశారు. రేపు వాళ్ళ ఓటింగ్ శాతం చూస్తే తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పోయినాయి అనేది. కాబట్టి రైతన్నల కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏకకాలంలో రాష్ట్రంలో దేశంలో 70,000 కోట్ల రైతు రుణాలను మాఫీ చేసిన చరిత్ర ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంది, రాష్ట్రంలో వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు సోనియమ్మ గారి ఆదేశం మేరకు. రేపు కూడా మరి ఆగస్టు 15వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క రుణాలు మాఫీ చేసేందుకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనా కూడా మరి అన్ని అవసరాలను, ప్రజల యొక్క అవస్థలను దృష్టిలో పెట్టుకొని మరి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. అనేక రకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాస్తవాలను వాస్తవంగా మాట్లాడితే బాగుంటుంది, కానీ దుష్ప్రచారం చేసి రాజకీయ ప్రయోజనాలు పొందుదామంటే అది ఎవరు కూడా హర్షించరు. అందుకనే రాష్ట్ర ప్రజలారా, రాష్ట్ర రైతన్నలారా ఆలోచించండి. కాబట్టి మీ యొక్క ఇవాళ మీరు